Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బిగ్ బాస్ 9లో ఫస్ట్ కంటెస్టెంట్గా వచ్చిన తనూజ రియల్ లైఫ్ గురించి అయితే కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎక్కడ ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక తనూజ రియల్ లైఫ్కి వెళ్ళినట్లయితే తనూజ మార్చి 5, 1992లో బెంగళూరులో అయితే జన్మించారు. తనకి ఒక అక్క, చెల్లి కూడా ఉన్నారు. తనకి చిన్నప్పటి నుంచి కూడా యాక్టింగ్ రంగం అంటే చాలా ఇష్టంగా ఉండేది. తను చదువు పూర్తి చేసుకున్న తర్వాత మోడలింగ్ రంగంలో అయితే అడుగుపెట్టారు. అక్క అయితే లాయర్ చదువుకుంది, చెల్లి అయితే ఇంజనీరింగ్ చదువుకుంది. తనకి మొట్టమొదటిసారిగా కన్నడలో 6 - 5 = 2 అనే సినిమాలో నటించే అవకాశం అయితే వచ్చింది. తర్వాత తనకి దాండే బాయ్స్ అనే సినిమాలో కూడా నటించింది. తనకు తర్వాత తెలుగులో మొట్టమొదటిసారిగా అందాల రాక్షసి అనే సీరియల్లో నటించే అవకాశం అయితే వచ్చింది. ఆ సీరియల్ తర్వాత జీ తెలుగులో ప్రసారమైన ముద్దమందారం సీరియల్లో నటించింది. ముద్దమందారం సీరియల్లో అయితే తన నటనకి తెలుగు ప్రేక్షకులు చాలామందిని అభిమానులు అయితే సొంతం చేసుకుంది. ఆ సీరియల్లో తెలుగు ప్రేక్షకులు అయితే తన ఇంటి ఆడపిల్లగా అయితే అభిమానించారనే చెప్పుకోవచ్చు. ముద్దమందారం తర్వాత అగ్ని పరీక్ష అనే సీరియల్లో నటించింది. అంతేకాకుండా ఇటు తెలుగులోను అటు కన్నడలో కూడా కొన్ని సీరియల్స్లో, షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించారు. శివ మనసులో శక్తి అనే కన్నడ సీరియల్లో కూడా నటిస్తూ అటు కన్నడ ప్రేక్షకుల్ని ఇటు తెలుగు ప్రేక్షకుల్లో కూడా చాలామందిని అభిమానులు అయితే సొంతం చేసుకున్నారు. తర్వాత తను మా టీవీలో ప్రసారమైన కుకింగ్ విత్ జాతిరత్నాలు అనే షోలో కూడా అయితే పార్టిసిపేట్ చేశారు. ముద్దమందారం సీరియల్లో నటించిన పవన్ సాయి, తనుజ వాళ్ళ యాక్టింగ్ అయితే చాలామంది ప్రేక్షకులు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని చాలా రూమర్స్ అయితే వచ్చినాయి. వాళ్ళిద్దరూ కొన్ని రియాలిటీ షోల్లో కూడా అయితే కలిసి పార్టిసిపేట్ చేశారు.
కానీ.
అప్పటికే పవన్ సాయికి మ్యారేజ్ అయిపోవటం, ఈ రూమర్స్ వల్ల వాళ్ళిద్దరి మధ్యన కొన్ని గొడవలు జరగటం, అంతేకాకుండా వాళ్ళిద్దరూ కూడా విడాకులు తీసుకోవడం కూడా అయితే జరిగిపోయింది. తనైతే ఇప్పుడు బిగ్ బాస్ 9 సీజన్లో అయితే ఫస్ట్ కంటెస్టెంట్గా అయితే వచ్చారు. బిగ్ బాస్ 9లో తన పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే తనకు ఓట్ చేసి తనకి సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బిగ్ బాస్ 9 సీజన్ కంటెస్టెంట్ల రియల్ లైఫ్లో అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. Thanks for watching.